చండీ సప్తశతి అంటే సప్త అంటే 7, శతి అంటే 100, సప్తశతి అంటే 700. చండీ అంటే శక్తికి ప్రతీక. చండీ అమ్మవారంటే శక్తికి ప్రతీక. సమస్త దేవతా శక్తులన్నీ కూడా అమ్మవారు తీసుకుని తద్వారా రాక్షస సంహారం చేసింది. ఆ రాక్షసుల సంహారం ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది అని చెప్పే కథలన్నీ కూడా దీంట్లో వస్తాయి. అలాగే ఈ చండీ సప్తశతి అనేది ఎక్కడ ఉందయ్యా అంటే మార్కండేయ పురాణంలో ఉన్నది. మార్కండేయ మహర్షుల వారు భాగురి అనే శిష్యుడికి అమ్మవారి యొక్క వైభవాన్ని చెబుతూ ఈ విధంగా చెప్పారు ఈ శ్లోకాలన్నీ కూడా. కానీ వారు చెప్పిన శ్లోకాలలో ఈ కథలన్నీ కూడా సుమారుగా 580 శ్లోకాలలో మాత్రమే ఉన్నాయి. తర్వాత పురాణాలలో నుంచి ఉపాసకులు, అలాగే ఈ శ్లోకాలలో దాగి ఉన్న మంత్రశక్తిని గమనించిన ఋషులు వీటిని 700 శ్లోకాలుగా రూపాంతరం చెందించి 700 శ్లోకాలలో ఉన్న మంత్రశక్తినంతటినీ కూడా గమనించి లోకానికి చండీ సప్తశతిగా అందించారు. ఎవరి కోసం? మానవ జాతి మనుగడ కోసం. మరి మార్కండేయ మహర్షి వారు భాగురి అనే శిష్యుడికి చెప్తూ సావర్ణి అనబడే సూర్యుని పుత్రుడు 8వ మనువు అయ్యాడటండి. మనువు అంటే మన్వంతరానికి అధిపతిని మనువు అంటాడు. మనకు 14 మన్వంతరాలు చెప్పబడినాయి. ఆ మన్వంతరాలు ఏ విధంగా ఏర్పడినాయంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. మనకి 4 యుగాలు ఉన్నాయి. ఈ 4 యుగాలు కలిపి ఒక మహాయుగం అవుతుంది. అటువంటి మహాయుగాలు 71 కలిస్తే ఒక మన్వంతరము. మనమిప్పుడు 7వ మన్వంతరం అయినటువంటి వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. మరి 71 మన్వంతరాలు జరిగితే ఒక మన్వంతరము. మనము ఇప్పుడు వైవస్వత మన్వంతరంలో ఎక్కడున్నామని పురాణంలో పట్టు ఉన్న పెద్దవాళ్ళని అడిగితే 28వ మన్వంతరంలో జరుగుతున్న కలియుగంలో మనం ఉన్నాం. చూడండి, మన హిందువుల యొక్క చరిత్ర మన హైందవ శాస్త్రం యొక్క చరిత్ర, మన హిందూ ధర్మం యొక్క చరిత్ర ఎన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉందో, అటువంటి హైందవ ధర్మంలో అనేక అనేక పురాణాలు ఉన్నాయి. పురాణాలలో విశేషమైనవి చాలా ఉన్నాయి. అందున చండీ సప్తశతి అనేది పురాణాలలో చాలా విశిష్టమైనదిగా మన పెద్దలు చెప్పారు. అటువంటి మనువు చరిత్రలలో మనం 7వ మన్వంతరంలో ఉన్నాం. రాబోయే మన్వంతరానికి అధిపతి ఎవరయ్యా అంటే సావర్ణి అనే పేరు గల సూర్యుని యొక్క పుత్రుడు. ఆయన మన్వంతరానికి అధిపతి ఎలా అయ్యాడో, అంటే వచ్చే మన్వంతరానికి ఆయన ఎలా అధిపతి అయ్యాడో ఆ కథను చెబుతూ ప్రారంభించారట. పూర్వము స్వారోచిష మన్వంతరములో, అంటే రెండవ మన్వంతరములో చైత్రవంశీయుడు అనే సురథ మహారాజు ఈ భూమండలానికి అంతటి కూడా రాజయ్యాడటండి. ఆ సురథుడు భూమండలాన్నంతటి కూడా చాలా సస్యశ్యామలంగా పాలిస్తూ ఉన్న రోజులలో కోలా విధ్వంసులు అనే వారితో శత్రుత్వం ఏర్పడిందిట. కోలా విధ్వంసులు అనేవారు ఎంతటి విధ్వంసాన్నైనా సృష్టించగలే నేర్పు కలిగిన వారట. విధ్వంసులు అంటేనే అర్థమవుతోంది. కోలా అంటే అటువంటి ఎదుటి వ్యక్తి ఎటువంటి సైన్యంతో ఉన్నా, ఎటువంటి అస్త్రశస్త్రాలతో ఉన్నా వాళ్ళని ఓడించి వారి మీద విజయాన్ని సాధించగలిగే గొప్ప శక్తి సామర్థ్యాలు కలిగిన వారట. అటువంటి వారితో శత్రువు ఏర్పడి వారితో యుద్ధంలో ఈ సూరధుడు అనే మహారాజు ఓడిపోయి తిరిగి తన రాజ్యానికి వచ్చి సైన్యాన్ని అంతటినీ కూడా చాలా మటుకు కోల్పోయి మళ్ళీ రాజ్యానికి వచ్చి యథావిధిగా తన రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాడట. ఎప్పుడైతే ఒక వ్యక్తికి బలం తగ్గిందో చుట్టుపక్కల వారి యొక్క చూపు మారిపోతుంది. అలాగే ఆ రాజు యొక్క మంత్రులు కూడా ఈయన మీద దుష్టబుద్ధితో ఆ రాజ్యాన్ని అంతటినీ కూడా ఆక్రమించి ఈయన్ని బయటికి పంపించేశారు. రాజు కాబట్టి తన పరిస్థితిని చూసి సిగ్గుపడలేక ఏదో అడవికి వెళ్తున్నానని చెప్పి, వేటకి వెళ్తున్నానని చెప్పే నెపముతో గుర్రమునెక్కి అడవిలోకి వెళ్ళిపోయాడట. మరి అడవిలో అలా తిరుగుతూ ఉండగా సుమేధుడు అనే బ్రహ్మర్షి యొక్క ఆశ్రమం కల్పించిందటండి. ఎవరు? సుమేధుడు. సుమేధ, మేధ అంటే జ్ఞానము, సు అంటే మంచి, సుమేధ మంచి జ్ఞానము కలిగిన బ్రహ్మర్షి యొక్క ఆశ్రమాన్ని చూశాడట. అక్కడ అనేకనేక విషసర్పాలు, అలాగే ఖడ్గమృగాలు, పులులు, సింహాలు కూడా వాటి యొక్క సహజ గుణాన్ని వదిలి జ్ఞానముతో శాంతంగా ఉన్నాయటండి ఆశ్రమంలో. ఆ విధముగా ఆశ్రమంలోకి ప్రవేశించి ఆశ్రమంలోనే కొన్నాళ్ళు నివాసం ఉంటూ బ్రహ్మజ్ఞానం మీద దృష్టి నిలపలేక, అంటే ఇక్కడ మాట్లాడుతూ ఇప్పుడు నేనైనా పూజ చేస్తూ ఉంటున్నాను, ఎవరో ఫోన్ చేస్తూ ఉంటున్నారు, పక్కన మాట్లాడాల్సి వస్తూ ఉంటుంది, తప్పట్లేదు. అలాగే మీరు ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు, ఇంటి దగ్గర మా అబ్బాయి హోంవర్క్ చేశాడో లేదో ఇటువంటి ఆలోచనతో ఉంటారు. అలాగే ఆయన కూడా మా రాజ్యం ఎలా ఉందో, మా భటులు ఎలా ఉన్నారో, మా మంత్రివర్గం రాజ్యాన్ని బాగా పాలిస్తున్నారో లేదో, అలాగే ఆయనకి ఇష్టమైన ఏనుగు ఒకటి ఉండేదిటండి. ఆ ఏనుగుకి సరిగ్గా తిండి పెడుతున్నారో లేదో, ఆ ఏనుగు ఎలా ఉందో, ఇటువంటి ఆలోచనలతో ఏడుస్తూ ఏడుపు మొహం పెట్టుకుని ఉన్నాడట. అటువంటి తరుణంలో అదే ఆశ్రమానికి సమాధి అనబడే ఒక వైశ్యుడు వచ్చాడటండి. ఆ వైశ్యుడు కూడా ఇంచుమించుగా ఇటువంటి బాధతోనే అడవుల పాలై ఆశ్రమానికి చేరుకున్నాడు. అతని బాధ ఏమిటంటే, ఇతనికి పెద్ద వయసు వచ్చి దాన ధర్మాలు చేయాలనే ఆలోచన ఒకటి పుట్టిందట మనసులో. అదేవిధముగా ఆ మనసులో ఆలోచన పుట్టగానే చక్కగా ధనాన్ని అంతటినీ కూడా దానం చేయడానికి సిద్ధపడ్డాడు. అలా చేస్తూ ఉన్నాడు. అది చూసిన భార్యాపుత్రికలకి పుత్రులకి అది నచ్చలేదు. ఈ ముసలివాడికి చాదస్తం పెరిగిపోయింది, ధనాన్నంతటినీ కూడా ఇలాగ వృధా ఖర్చు చేసేస్తున్నాడనే ఉద్దేశంతో ఇంటిలోంచి తరిమేశారు. అలా ఇంట్లోంచి వచ్చి వచ్చి సుమేధుడు యొక్క ఆశ్రమానికి చేరుకుని ఈ రాజును కలిశాడు. ఇద్దరూ కూడా ఏడుపు మొహాలతో ఉన్నారు కాబట్టి చక్కగా ఇద్దరికీ కూడా కుదిరింది. ఒకరి బాధలు ఒకరు చెప్పుకున్నారు. చెప్పుకున్న తర్వాత నా బాధ కంటే నీ బాధ ఏముందిలే, నీ బాధ కంటే నా బాధ ఏముందిలే అని అలా అనుకుని ఎంత ఉన్నా సరే ఆ సమాధి అనే వైశ్యుడికి తన భార్య మీద, పుత్రికల మీద, పుత్రుల మీద ప్రేమ తగ్గట్లేదటండి. ఇంట్లోంచి పంపించేసినా సరే.
సరే, ఇదంతా మన ఇద్దరి మధ్యన తేలదని ఆ ఋషి దగ్గరికి వెళ్ళారటండి. ఎవరా ఋషి? సుమేధుడు. సుమేధుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు జ్ఞానం ఉంది కానీ అయినా సరే ఆ జ్ఞానంలో మేము ఉండలేకపోతున్నాం, మా భార్యాపుత్రికలు నన్ను తరిమేశారు, మా మంత్రులు నన్ను మోసం చేశారు, అయినా సరే నా రాజ్యం మీద నాకు వ్యామోహం పోవటలేదు, నా భార్యాపుత్రికల మీద నాకు వ్యామోహం పోవటలేదు, మాకు జ్ఞానం ఉన్నా సరే మాకెందుకు ఇలా అవుతోందని అడిగారట. అప్పుడు ఆ సుమేధుడు, ఆ బ్రహ్మర్షి ఈ విధంగా అన్నారట, అస్సలు మీకు జ్ఞానం ఉందని ఎవరు చెప్పారు అని అడిగారట. ఎవరూ చెప్పలేదు, వారికి వారు అనుకుంటున్నారు జ్ఞానం ఉందని. అప్పుడు వారు చెప్పారు, ఆహార నిద్ర భయమైన మైథునాని సమానమేతం పశుభిర్నరాణాం. ఆహారము నిద్ర, భయము మైథునము సమానమేతం, సమానంగా ఉన్నాయి. పశుభి నరాణాం, పశువులకి మనుషులకి కూడా అన్ని సమానంగా ఉన్నాయి. అవి ఆహారం తింటున్నాయి, అవి పడుకుంటున్నాయి, అవి సంసారం చేస్తున్నాయి, అవి పిల్లల్ని కంటున్నాయి. ఏంటయ్యా వాటికి మీకు తేడా అని ఆయన అడిగారట. ఆ విధముగా అడిగేసరికి వారిద్దరికీ ఏం చెప్పాలో బోధపడలేదు. సహజంగానే ఆలోచించండి, వాటికి మనకి తేడా ఏముంది? ఆ వాటికి కళ్ళున్నాయి, మనకి కళ్ళున్నాయి, మనం శ్వాస తీసుకుంటున్నాం, అవి శ్వాస తీసుకుంటున్నాయి, అన్నీ కూడా సమానంగా ఉన్నాయి. ఏమిటయ్యా వాటికి మనకి తేడా ఏమిటంటే, జంతూనాం నరజన్మ దుర్లభం, జంతువులలోకెల్లా నరజన్మ దుర్లభం, మనిషి యొక్క జన్మ దుర్లభమైనది. ఈ మనిషి యొక్క జన్మ వచ్చిన తర్వాత వెళ్ళగలిగితే మోక్షానికే వెళ్ళాలి కానీ తిరిగి జంతు జన్మలకి వెళ్ళే కర్మలు మనం చేయకుండా ఉండాలి. మళ్ళీ జంతు జన్మలు ఎత్తామంటే మళ్ళీ చైతన్యం మానవ చైతన్యంగా మారడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది. అసలు చైతన్యం ఎలా ఏర్పడింది? ముందుగా కదలలేని స్థితిలో ఈ ఫోన్ ఎలాగైతే ఉందో అలా ఉంటుంది చైతన్యం. చైతన్యం లేదా అంటే ఇది కదలలేదు, కానీ దాంట్లో చైతన్యం ఉంది. మనం కదిలిస్తేనే కదులుతుంది. ఆ విధముగా ఉన్న చైతన్యం తర్వాత చెట్ల రూపంలోకి మారుతుంది. చెట్లు గాలికి అటు ఇటు కదులుతాయి కానీ ఎటు వెళ్ళలేవు, గాలికి కదులుతాయి తప్ప. ఆ తర్వాత క్రిమికీటకాలుగా మారి కొంత దూరం ప్రయాణం చేసే శక్తిని సంపాదిస్తుంది ఆ చైతన్యం. తర్వాత పశుపక్షాదులుగా మారి రెక్కలతో కొంత దూరం ప్రయాణం చేసే శక్తిని సంపాదిస్తుంది.
తర్వాత జంతు రూపంలోకి మారి కొంత శక్తిని సంపాదిస్తుంది. ఆ తర్వాత మానవ రూపం సంతరించుకుంటుంది. కానీ మానవుడుగా ఎత్తిన వాడికి ఇవన్నీ కూడా గుర్తుండవు. మళ్ళీ మొదటి నుంచి మొదలుపెట్టి అన్నీ జ్ఞానం తెలుసుకుని చివరికి అన్నీ తెలుసుకున్న తర్వాత ఇదంతా కాదు, దేవుడే ముఖ్యం మనకి అని ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన తర్వాత అయినా తెలుసుకోగలిగి ఒక 10 సంవత్సరాలైనా 5 సంవత్సరాలైనా దైవనామంలో నిత్యము ఉంటే మరో జన్మకేదైనా ఉంటే ఈ జన్మలో చేసిన తపస్సు ఉపయోగపడుతుంది. ఆ విధముగా సుమేధుడితో ఆ విధముగా సురధుడు సమాధి ఈ విధముగా చెప్పిన తర్వాత వారందరికీ కూడా వారిరువురికి కూడా జ్ఞానాన్ని బోధిస్తూ అమ్మవారి యొక్క విశేషమైన శత్రు సంహారం గురించి, అమ్మవారి యొక్క వైభవాన్ని గురించి వాళ్ళిద్దరికీ వివరిస్తూ ఉన్నారట. అలాగే అమ్మవారి ఉద్భవం రాక్షస సంహారం కోసం అమ్మవారు ఉద్భవించిందని చెప్పబడుతోంది చండీ సప్తశతిలో. కానీ అమ్మవారు ఎప్పుడూ కూడా నిత్యము ఉంటూనే ఉంటుంది. ఎక్కడంటే ఈ పంచభూతాలలో ఉన్న శక్తి అంతా కూడా అమ్మవారి శక్తే. శక్తి లేకపోతే నా నోటిలోంచి ఇప్పుడు మాట రాదు, మీరు వినడానికి శక్తి లేకపోతే ఈ చెవులు వినపడవు కూడా. మనలో ఉన్న శక్తే మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఆ విధముగా చెప్తూ పూర్వము ఈ సృష్టి మొదటిలో అంతా కూడా నీటితో నిండి ఉందిటండి. ఆ సమయంలో వరాహము అంటే ఒకే కోరతో కలిగిన వరాహము ఈ భూమండలంలో ఆ నీటిలో మునిగి తన కోరతో కొంత మట్టిని తీసి భూమండలంగా నిలబెట్టింది. అదే ఈ భూమండలం. ఇది కాకుండా మహాభూమి అనేది కింద ఉంది. అక్కడ దేవతలు, ఋషులు, ఇతరత్ర పుణ్యకార్యాలు ఎక్కువ చేసిన ఋషులు వారికే అక్కడికి వెళ్ళే అర్హత ఉంటుంది. ఆ విధముగా అయిన తర్వాత విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నప్పుడు వారి యొక్క చెవులలో నుంచి వచ్చిన మలంలో నుంచి ఇద్దరు రాక్షసులు ఉద్భవించారటండి. ఆ రాక్షసులు ఎవరయ్యా అంటే మధు కైటభులు. మధు ఒక పేరు, కైటభుడు ఒక పేరు. మధు అంటే తేనె, కైటభు అంటే పురుగు. తేనె పురుగులాగా వారు ఉద్భవించారట.
అలా ఉద్భవించిన ఆ రాక్షసులు చుట్టూ నీరు ఉండదు చూసి విష్ణుమూర్తిని చూసి విష్ణుమూర్తితో యుద్ధం చేయాలని సంకల్పించారటండి. మరి విష్ణువేమో యోగ నిద్రలో ఉన్నాడు, లేవట్లేదు. అలా చూడగా చూడగా విష్ణువు యొక్క నాభికమలంలో ఉన్నటువంటి బ్రహ్మదేవుడిని చూసి బ్రహ్మదేవుడితో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారట. అలా బ్రహ్మదేవుడితో యుద్ధానికి వచ్చినప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని నిద్రలేపాలని ఎంత ప్రయత్నించినా ఆయన నిద్ర లేకపోయేసరికి ఆ నిద్రపోవడానికి కారణమైన మహామాయను స్తుతించారట. మహామాయ అంటే ఆవిడ కూడా అమ్మవారే, అంతా మాయే, మాయ కూడా అమ్మవారే. మహామాయను అమ్మవారిగా స్తుతించే ఆ మహామాయ వీడిపోవాలని బాగా స్తోత్రం చేసిన తర్వాత విష్ణుమూర్తి మేల్కొని ఆ రాక్షసులతో కొన్ని సంవత్సరాలు యుద్ధము చేసి వారిని సంహరించాడటండి. వాళ్ళేం వరం కోరుకున్నారంటే, ఈ నీటి మీద కాకుండా ఎక్కడైనా మమ్మల్ని వధించమని కోరుకున్నారట. అప్పుడు విష్ణుమూర్తి వారి తొడల మీద వారిని పెట్టుకుని వారి సంహారం చేశారట. అలాగా ఈ ప్రథమాధ్యాయంలో మధుకైటభుల యొక్క వృత్తాంతాన్ని చెప్పారు. అదేవిధముగా ఈ చండీ సప్తశతిని 700 శ్లోకాలను 13 అధ్యాయాలుగా చేశారు. ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క రకం ద్రవ్యం వేస్తూ ఉన్నారు మీ చేత, చెరుకు ముక్క, గుమ్మడికాయ అలా. ఆ 13 అధ్యాయాలను కూడా మళ్ళీ 3 చరిత్రలుగా విభజించారు. ఇదంతా కూడా మన పెద్దలు మన కోసం దీన్ని తీర్చిదిద్ది భక్తులకు అందించారు. ఈ చండీ సప్తశతి అనేది పురాణంలోంచి వచ్చింది కనుక ఈ 13 అధ్యాయాలను ఎవరైనా కూడా తప్పులు లేకుండా పారాయణ చేసుకోవచ్చు. వేదమంత్రాలు చదవలేని వారికి ఈ యొక్క పురాణాన్ని చదువుకునే అధికారం ఉంది. అందరూ ఒకటే చేస్తే లోకం నడవదు కనుక ఎవరి పని వాళ్ళు చేస్తేనే లోకం నడుస్తుంది. ఏదైనా సరే ఒక బస్సులో ప్రయాణిస్తున్నాం, డ్రైవర్ డ్రైవర్ పని చేసి, కండక్టర్ కండక్టర్ పని చేసి ప్రయాణికులు ఎక్కితేనే ఆ బస్సు చక్కగా కదులుతుంది. అందరూ కూడా నేను ఎందుకు డ్రైవింగ్ చేయకూడదని అందరూ అక్కడ కూర్చుంటే ఆ బస్సు ముందుకు నడవదు. అలాగే లోకం నడవాలని ముందుగా కొంతమందిని ఏర్పరిచి తర్వాత మీరు ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి, మీ ఈ పని చేయండి అని చెప్పి మన పెద్దవాళ్ళు అప్పచెప్పారు. అలాగే ఇందాక 3 పేర్లు చెప్పాను. ఒకటి సురధుడు, 2 సుమేధుడు, 3 సమాధి. సురథ అంటే తెలుగులో సురథుడు. సురథ అంటే మన శరీరమే రథము. ఎవరైతే ఈ శరీరాన్ని మంచి శరీరంగా ఉంచుకుంటూ సుమేధ, సుమేధ అంటే సుమేధుడు అని చెప్పుకున్నాం. మేధస్సుతో ఉండి లేదా బ్రహ్మజ్ఞాని కలిగిన అటువంటి సుమేధుడు వంటి మహర్షి యొక్క ఆశ్రమాలలో కానీ వారి అనుజ్ఞలో కానీ వారి బాటలో కానీ నడుస్తూ సమాధి స్థితిలో ఉంటే వారికి మోక్షం లభిస్తుందని దీంట్లో అంతరార్థం. ఏవో పేర్లు చెప్పి ఏవో కథలు చెప్పి మన వాళ్ళు ఏర్పాటు చేసినవి కావు ఇవి. ప్రతి దాంట్లో కూడా నేను చెప్పిన ఈ కొంచెం సేపు చెప్పినది కూడా దీంట్లో ఉన్నదంతా కూడా ఒక 100%లో నేను చెప్పింది 1% కూడా కాదు. అంత గొప్ప అర్థాలతో కూడుకున్న ఈ చండీ సప్తశతిని మనం శతచండీగా ఏర్పాటు చేసుకుని ఈ యొక్క అద్భుతమైన యాగాన్ని మనం అందరం కూడా ఇక్కడ చేసుకుంటున్నాం. తర్వాత మిగిలిన రోజులలో మిగిలిన అధ్యాయాల గురించి చిన్న చిన్నగా చెప్పుకుంటూ ముందుకు వెళ్దాం. అన్నీ ఒక్కరోజే చెప్పాలంటే సమయం కూడా మనకు సరిపోదు. అందుకని ఈరోజు సెలవు తీసుకుని మళ్ళీ రేపొద్దున 8 గంటలకల్లా అందరము కూడా ఇక్కడ కలుద్దాం. అలాగే 14వ తారీఖున యోగి భోలేనాథ్ గారని గురువుగారు మనకి పూర్ణాహుతి సమయానికి రావడానికి అంగీకరించారు. అనుకోకుండా వారి యొక్క అనుగ్రహ భాషణం కూడా మనకు కలుగుతోంది. ఎవరైనా వారు ఎట్లా ఉంటారో చూడాలనుకుంటే యూట్యూబ్లో యోగి భోలేనాథ్ గారని కొడితే వారి ఉపన్యాసాలన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు యూట్యూబ్లో చెప్తున్నారు. అలాగే కొన్ని కొన్ని సభలలో కూడా వారు మాట్లాడడం జరిగింది. ఆ రోజున ఉదయం 10 గంటలకల్లా వారు ఇక్కడికి వచ్చి పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని యాగం గురించి అలాగే మనందరి గురించి కూడా వారి యొక్క అనుగ్రహ భాషణం మనకు ఉంటుంది.